హెవీ నగల మీద Making charges zero.
Heavy. Okay, heavy bridal jewellery పైన నోట్ this point, Seventh వరకు no making charges.
Seven. Okay. Okay.
Okay, done.
Mangoes ఎప్పటికీ ఎవర్ ట్రెండింగ్ అండి.
అవును, అదట్టు కుందన్లో ఇంత హెవీగా గ్రాండియర్ పీస్ అబ్బా, మనకి ఒక జాలీ సెట్ లాగా ఉందండి. కుందన్లో ఇలాంటి డిజైన్స్ కూడా మనకి అన్ని దగ్గర దొరకవు. ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో చూసారు. ట్రిపుల్ పెండెంట్లో ఇంకా రాధా మేడం దీన్ని five in one ten in one చేసిస్తారు మీకు.
అవునండి. ఆల్రెడీ ఎయిటీన్ వన్ ఇది.
ఇది ఎయిటీన్ వన్.
అవునండి.
బొట్టుమాలలు, గుత్తపూసలు టూ ఇయర్స్ నుంచి.
ఎప్పుడు ఎవర్ ట్రెండింగ్. అవును.
టూ లేయర్లో హెవీ కుందన్ అండ్ నక్షి డిజైన్. సో కుందన్ చూడండి పైన కూడా వచ్చింది కాబట్టి.
రెడ్ కుందన్ వచ్చేసరికి చాలా ట్రెండింగ్ ఉంది. ఇక్కడ కూడా ముత్యాలు వచ్చినాయి చూడండి.
యా,
సో ఎక్స్క్లూజివ్ ఉంటుంది.
సో డబుల్ సైడ్ ఇది ఇది నిజానికి కొంచెం లైట్ వెయిట్లో వచ్చినట్టు. డబుల్ సైడ్ దానికి చాలా థిక్ ఉంటాయండి కుందన్లో జనరల్గా అయితే.
చాలా లైట్.
ఇది ఒకటి మనకు కొంచెం అఫోర్డబుల్ వెయిట్లో ఉంది, heavy piece, perfect for this wedding season.
ఇది ఒక రెండు మూడు అయితే బాగా సేల్ అయినాయి. ఎప్పుడు డిమాండ్ ఉండే పీస్.
అవును.
మధ్యలో అంకర్స్ వచ్చాయి. అన్ని కలర్స్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా ఉంది సెట్టింగ్ అనేది మనకి.
హ్మ్. హ్మ్.
నువ్వు షో స్టాపర్ అయిపోతుంది.
యాహ్! హ్మ్.
అంటే ఏ ఫంక్షన్లో అయినా కానీ గుర్తు పెట్టుకుంటారు, ఈ సెట్ చాలా బాగుంది అని అంటారు.
కుందన్ అండ్ ఇలాగా మనకు ఒక పీకాక్ డిజైన్, సన్నటి పర్ల్స్ ఇచ్చారండి రెండు వైపులా. ఇవన్నీ లేటెస్ట్ అరైవల్స్ అండి మనకి కుందన్ జ్యువెలరీలో.
కుందన్ విత్ బొట్టు, జలేబీ అండ్ మధ్యలో రాధాకృష్ణ పెండెంట్.
రాధాకృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday and R R jewellers. Gold కొనాలి అనుకునే వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అండి. అలా అమాంతం పెరిగిపోయి మళ్ళీ కొంచెం డౌన్ అయింది. మనం చూసుకున్నట్లయితే సిక్స్టీ ఫైవ్ దగ్గర ఒకసారి అయింది, ఇలాగా వారం రోజులు ఉండింది డౌన్లో.
అవునండి.
మళ్ళీ వెంటనే ఎయిటీ ఫైవ్కి వెళ్ళిపోయిందండి. ఎయిటీ ఫైవ్కి వెళ్ళినప్పుడు కూడా అట్లాగే ఏదో ఒక రెండు మూడు వేలు తగ్గి ఒక వారం ఉండింది. ఇప్పుడు అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్ కోసం బంగారు నగలు అబ్బా ఎలా కొనాలి అని ఫీల్ అయ్యే వాళ్ళందరికీ ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయో. That rate అయితే ఇప్పుడు ఫాల్లో ఉంది కాబట్టి this is the best time అండి. ఇన్వెస్టర్స్కి కూడా this is the best time. అంటే విత్ ఇన్ ఏ మంత్ మనం ఏదైతే ఆ మేకింగ్ ఛార్జెస్ అవి ఉంటాయో ఆ డబ్బులు మనకి హైక్ అయిపోతుంది ఈ టైంలో మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక. కలెక్షన్స్ వైజ్ అయితే కొత్త కలెక్షన్స్ ఏమొచ్చాయి మ్యామ్?
ఇప్పుడు గొట్టపూసలు ఉన్నాయి, హారాలు ఉన్నాయి అండ్ షార్ట్ నెక్లెస్లు బాగా ట్రెండింగ్ ఉన్నాయి ఇప్పుడు.
యా,
హారాల కంటే ఎక్కువ ఇట్లా నెక్ పీసెస్ చాలా కొంటున్నారు.
అవును, ఎందుకంటే హారం అంటే చాలా పెద్ద బడ్జెట్ అయ్యిద్ది. ప్లస్
పెద్ద బడ్జెట్ గురించి కాదు, ఇప్పుడు అంతా ట్రెండ్ అంతా సెట్స్ నెక్ పీస్కి. అవును.
యా, సో ఇట్లా ఇయర్ రింగ్స్ అవి మ్యామ్ కొనాలి అనుకున్న వాళ్ళకి ఒక suggestion as a jewellery designer and gold shop owner, అంటే అందరికీ అవకాశం ఉండదు కదా నా అలాగ వచ్చి అడిగి సజెషన్ తీసుకునేది.
అవును, Correct.
Yeah, please ma'am.
So jewellery making ఇవన్నీ ఎప్పుడు కామన్గానే ఉంటుంది. రేటు పెరుగుతూ తగ్గుతూ ఉంది కాబట్టి కొనాలనుకునే వాళ్ళు నెక్స్ట్ మంత్ కొందామా లేకపోతే ఇంకా టెన్ డేస్ తగ్గినా కొందామా అనుకునే వాళ్ళకైతే ఇప్పుడు best time. Maybe next coming టైమ్స్లో twenty two lakhs sixty thousand అయ్యేది ఉంది ఇయర్ ఎండింగ్ వరకు.
లాస్ట్ టైం మీరు చెప్పింది జరిగింది మ్యామ్. నేను తీసుకున్నప్పుడు మీరు చెప్పారు, నాకు సజెషన్ ఇచ్చారు.
సో వన్ ల్యాక్ ఫార్టీ ఉండింది జనవరి వరకు, వన్ ఫార్టీ రీచ్ అయింది. సో వన్ ఫార్టీ నుంచి ఇప్పుడు మళ్ళీ వన్ సెవెంటీకి అయింది.
అవును.
సో వన్ సెవెంటీ నుంచి వన్ ఎయిటీ ఫైవ్ కూడా పోయింది. సో మళ్ళీ one fif one fifty eight one sixty five అట్లా టచ్ అయింది. సో మోస్ట్లీ కొంచెం ఎక్కి తగ్గుతుంది కానీ వన్ ఫిఫ్టీ ఫైవ్ కంటే తక్కువ అయితే కాదు.
కాదు. కాబట్టి this is the best time and పెళ్లి షాపింగ్.
మళ్ళీ ఏమవుతుందంటే రిగ్రెట్ అవుతారు చాలా సార్లు, అరే కొనలేదే అప్పుడు తగ్గిండే ఒక థర్టీ థౌజండ్ టెన్ గ్రామ్స్కి అంటే కూడా ఎంత డిఫరెన్స్ వస్తుంది.
అవును. అవును. యూట్యూబ్‌లో వీడియోలు కొన్ని ఫేక్ థంబ్‌నెయిల్స్ పెడుతుంటారండి. లైక్ ఇప్పుడు కొనవద్దు అది ఇది అని. అది ఏమి నమ్మితే మనకి <chuckles> హై రేట్స్‌లో కొనుక్కోవాల్సి వస్తుంది.
అంతే.
నగలు చూద్దాము. మంచి కలెక్షన్స్ అండి వెడ్డింగ్ సీజన్‌కి డెఫినెట్‌గా.
ఉమ్.
R R jewellers located at Kondapur అండి హైదరాబాద్‌లో. సో చిరాగ్ ఇంటర్నేషనల్ స్కూల్కి నియర్ బై ఉంటుంది. ఒకసారి విజిట్ చేసి ఇవే కాకుండా ఇంకా చాలా రకాల లైట్ వెయిట్ కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయండి. కొంచెం మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి లేదంటే సేవ్ చేసి పెట్టుకున్న దాంట్లో నగలు కొనుక్కోవాలి అంటే కూడా లైట్ వెయిట్ కలెక్షన్స్ చాలా ఉంటాయి. So first let's start with this నగ మ్యామ్.
అవునండి. ఆ.
సో బొట్టుమాలలు, గుత్తపూసలు టూ ఇయర్స్ నుంచి.
ఎప్పుడు ఎవర్ ట్రెండింగ్. అవునండి.
<chuckles>
సో ఇక ఈ గొట్టపుసలు అయితే మనకు షార్ట్లో వచ్చి బాగా మంచి హెవీగా వచ్చింది.
హ్మ్.
అండ్ లక్ష్మీదేవి అమ్మవార్లు అండ్ కింద కింద రెడ్ కుందన్ వచ్చేసరికి చాలా ట్రెండింగ్ ఉంది. ఇక్కడ కూడా ముత్యాలు వచ్చినాయి చూడండి.
హ్మ్. Yeah!
So exclusive ఉంటుంది. This is around మనకి సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ అట్లా వస్తుంది. Sorry seventy four grams ఉంది.
Seventy four grams. Okay.
దీంట్లో స్మాలర్ వర్షన్ కూడా ఉన్నాయి మనకి.
Okay.
ఇది కూడా చూడండి.
Okay.
This is also heavy లుక్కే మనకి. మధ్యలో పెద్ద పెండెంట్, ఇక్కడ సైడ్కి చిన్న పెండెంట్స్.
ఓకే.
ఇది around fifty nine grams.
Okay ma'am. Fifty nine grams. ఇది కూడా చాలా క్యూట్‌గా ఉంది. అసలు ఈ గుత్తపూసలు ఇదేంటంటే ఏ ఏజ్ వాళ్ళైనా ఇప్పుడు మనం తొంభైకి పోయినా ఇది నగ పెట్టుకోవచ్చండి. ఆ! అంత బాగుంటుంది. యాహ్! క్యూట్‌గా ఉంది. అంటే ట్రెడిషనల్ అండ్ అది కూడా గుత్తపూసలకి ఎప్పుడైతే కుందన్ యాడ్ అవుతుందో ఇంకా అది రాయల్ లుక్ వచ్చేస్తుంది. చాలా బాగుందండి. ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ గ్రామ్స్‌లో వచ్చేస్తుంది ఇది మీకు. సో ఇదొకటి చూడండి. బొట్టు విత్ గుత్తపూసల కాంబినేషన్‌లో ఇదైతే యా!
అది రివర్సిబుల్.
రాయల్ లుక్ ఉంది రాధా మ్యామ్. దీని గురించి అయితే మీరు ఖచ్చితంగా చెప్పండి ఒకసారి దగ్గర నుంచి.
సో ఇది మనకి చోకర్ కమ్ నెక్లెస్ మోడల్.
హుహు.
ఇలా చోకర్ లాగా కూడా పెట్టుకోవచ్చు, కిందికి కూడా పెట్టుకోవచ్చు.
Okay ma'am.
So two in one లాగా వాడచ్చు మనము. సో ఎస్, ఇది White side.
ఒకసారి టర్న్ చేసుకొని చూద్దాం. యాహ్! Okay.
ఇది మనకి వైట్ కుందన్స్ ముత్యాలు వచ్చేసరికి మనకి డార్క్ కలర్ శారీస్కి నైట్ టైము పెట్టుకున్నప్పుడు వైట్ కుందన్ కూడా బాగా ఎలివేట్ అవుతుంది.
హ్మ్. ఇది కూడా మనకు అరౌండ్ ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్‌లోనే ఉంది.
అవునండి,
సో వైట్ ఉంటే అసలు ఎనీ అదర్ కలర్ వేసుకున్నప్పుడు మ్యాచ్ చేసుకోవడానికి వైట్ పర్ఫెక్ట్‌గా ఉంటుంది.
అవును.
Okay.
So this is around, guess చేయగలరా ఎంత వెయిట్ ఉండొచ్చు?
యాహ్! నేను చెప్పేసాను already weight fifty eight grams అని.
<laughs> Fifty eight.
So double side ఇది ఇది నిజానికి కొంచెం లైట్ వెయిట్‌లో వచ్చినట్టు. డబుల్ సైడ్ దానికి చాలా థిక్ ఉంటాయండి కుందన్లో జనరల్‌గా అయితే.
చాలా లైట్.
ఇది ఒకటి మనకు కొంచెం అఫోర్డబుల్ వెయిట్‌లో ఉంది. సో మంచి పీస్ అండి. సూపర్బ్ ఉంది. అది కూడా బొట్టు, గుట్టపూసలు రెండు ఒక దాంట్లో మ్యాచింగ్ చేయడం, that two in one మంచి రేర్ పీస్ ఇది ఇంత లైట్ వెయిట్‌లో.
కుందన్‌కి లైట్ వెయిట్ అంటే, అంటే అంత సిక్స్టీ గ్రామ్స్ అరౌండ్ ఉన్నా కూడా కుందన్‌కి ఇది చాలా తక్కువ అన్నట్టండి.
అవును.
యాహ్! ఇదొకటి.
This is also very light weight. ఇట్లా చూసుకుంటే ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్లో సేమ్ లుక్ వస్తుంది చూడండి.
అవును.
ఇక్కడ కూడా మీరు వేసుకున్నది కూడా ఆల్మోస్ట్ అదే లుక్ ఉంది.
హ్మ్.
కొంచెం పెండెంట్స్ చిన్నగా అయినాయి అంతే లాస్ట్లో.
ఇదైతే సెవెంటీ ప్లస్ ఉంది.
Seven so depends on the budget, మనం ఇట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
అదేమో మనకి fifty four fif fifty nine.
ఇయర్ రింగ్స్ కూడా మీరు వేసుకున్నవి గొట్టపూస లాంగ్ వచ్చేసరికి మనకి పెండెంట్కి ఇయర్ రింగ్స్కి ఇట్లా సపరేట్గా కూడా వేసుకోవచ్చు మనం.
అవును.
ఇది ఇన్ కేస్ కావాలంటే కూడా మనం పెండెంట్ డిటాచ్ చేసేసి ఓన్లీ బీడ్స్లో, నల్లపూసలలో, కండీస్లో అట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
Yeah!
Only ear rings pendant కూడా మార్చుకోవచ్చు.
ఎస్. క్యూట్ ఉంది. అండ్ ఇదండి one of the heavy piece. Perfect for this wedding season.
ఇది ఒక రెండు మూడు అయితే బాగా సేల్ అయినాయి, ఎప్పుడు డిమాండ్ ఉండే పీస్.
అవును.
అండ్ మన ఏమంటారు విజయవాడ ఎమ్మెల్యే వాళ్ళ వైఫ్ కూడా తీసుకున్నారు, M P M P wife Kesineni Janaki గారు ఈ స్టైల్లో తనకు చాలా నచ్చింది ఇట్లా style piece.
రామ్ హ్మ్. ఓహ్! Okay. ఓహ్! Okay.
One year back మన షాప్ ఓపెనింగ్ అప్పుడు.
ఓకే. సో, ఇదేంటంటే మనకి ఎ- ఎక్కువ ఆహ్, ఆర్డర్ ఇచ్చి తీసేసుకుంటూ ఉంటారండి. ఒక్కొక్క పీస్ అయితే మేడం ఉంచుతున్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ఫైవ్, సెవెన్ సెట్స్ ఉన్నాయి. అవి రిపీటెడ్ ఆర్డర్స్ వస్తుంటాయి. అది ఎప్పుడు స్టాక్ ఉంటుంది. ఒకవేళ ఆహ్, ఒకటే నగ కొనే బడ్జెట్ ఉంది, ఏది తీసుకోవాలి అంటే డెఫినెట్‌గా రాధా మేడం మీకు బెస్ట్ వన్ సజెస్ట్ చేస్తారు. అంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్ కూడా మనకు అది ట్రెండీగా, స్టైలిష్‌గా మన బడ్జెట్‌లో వచ్చేలాగా. ఓకే. ఇదైతే నగ వేసుకుంటే ఇలా ఉంటుంది. ఇదైతే కొంచెం హెవీ వెయిటే కదా మ్యామ్?
అవునండి,
అరౌండ్ ఎంత గ్రామ్స్ వస్తుంది మ్యామ్ ఇది?
ఇది అరౌండ్ కొత్తది, ఇది వన్ ట్వంటీ ప్లస్ వస్తుందమ్మా.
ఓకే. కానీ ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది.
చాలా పెద్ద పీస్.
యాహ్!
మీరు ముందు వీడియోస్లో కూడా చేస్తారు కదా మీరు సింగిల్గా, అదే అదే వెయిట్ రేంజ్లో ఉంది.
అవును. యెస్.
చాలా బ్యూటిఫుల్ పీస్. ఇప్పుడు పెళ్లి కూతురు అమ్మ ఉంది, పెళ్లి కొడుకు అమ్మ ఉంది, మీరే స్టే ఏమంటారు స్టేజ్ మీద నిలబడితే ఒక పీస్ పెట్టుకున్నప్పుడు ఎంత అందంగా ఉంటుందండి.
హ్మ్. గ్రాండ్‌గా ఇంకా స్టాండ్ ఔట్.
ఇంకొక ఇంకో ఇప్పుడు చూడండి ఎక్కడ నిలబడినా కనిపించేస్తుంది.
<laughs> సూపర్.
ఎట్లా
Yes ma'am. చాలా హెవియర్ పీస్, చాలా బాగుందండి. Very cute one. Okay. Next ఇంకేం చూపిస్తున్నాం మ్యామ్? అండ్ ఇవన్నీ మనకి ఇంకా విత్ జిలేబీ.
జిలేబీలో this is very trending piece.
హ్మ్.
చూడండి ఎంత బాగుందో కుందను.
ఓకే. యాహ్! ఇది అరౌండ్ వచ్చేసి గ్రామ్స్ వైస్ మీకు ఆహ్, fifty seven and half grams అలా పడుతుందండి. ఇయర్ రింగ్స్ అడిషనల్. ఇది కూడా చాలా క్యూట్ ఉంది. అంటే మనకి జిలేబీ కూడా ట్రెండింగ్ ఉంది. కుందను అండ్ ఓవరాల్ డిజైనింగ్ కూడా చాలా బాగుంది ప్రెటీగా. ఇయర్ రింగ్స్ కూడా సింపుల్‌గా చాలా బాగా వచ్చాయండి. ఇయర్ రింగ్స్ వెయిట్ వచ్చేసి టెన్ పాయింట్ త్రీ ఫైవ్ అలా పడుతుంది. టెన్ గ్రామ్స్లోనే ఓన్లీ ఇయర్ రింగ్స్ కావాలంటే తీసుకోవచ్చు యాజ్ పర్ your budget. జిలేబీలో ఒక ఎలిగెంట్ పీస్ మ్యామ్.
చాలా బాగుంటుంది. This is round కుందనే, కొంచెం బాలీ కైండ్ ఉంది కానీ చాలా బాగుంది.
యా
బ్యూటిఫుల్ పీస్. మళ్ళీ మధ్యలో చిన్న బొట్టు కూడా యాడ్ అయింది చూడు.
సో ఇయర్ రింగ్స్ కూడా బాగా వచ్చిందండి. ఇంకా ఈ క్రాప్ టాప్స్, లంగా ఓణీలు దాని మీదకే బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరం పెట్టుకోవచ్చు ఈ డిజైన్ అయితే. నెక్స్ట్ ఈ డిజైన్ గురించి చెప్పండి మ్యామ్.
నవరత్న ఎప్పుడు మనకు చాలా trending. Light weight sets and heavy sets కూడా బాగా సేల్ అవుతాయి మన దగ్గర. ఇది this is one of kind. ఇక్కడ చూస్తే మధ్యలో అంకర్స్ వచ్చాయి, అన్ని కలర్స్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా ఉంది సెట్టింగ్ అనేది మనకి.
యా
ఎవ్రీ టైం ఇలాంటి పీసులు దొరకవు.
దొరకవు. <laughs> సో ఇది ఫార్టీ వన్ గ్రామ్స్లో ఉందండి.
Very light weight.
Yeah
And earrings కూడా మనం కావాలంటే హెవీగా మ్యాచ్ చేయొచ్చు.
ఓకే ఓకే అండ్ మన తెలుగు పెళ్ళిళ్ళల్లో కొంచెం కామన్గా పెద్దగా కావాలి అనుకుంటే ఇలాంటి కలెక్షన్స్ కూడా బాగున్నాయి. సో ఒకసారి చూడొచ్చండి. ఇది గ్రామ్స్ వైజ్ మీరు చూసుకుంటే వన్ వన్ టూ గ్రామ్స్, టూ లేయర్లో heavy kundan and nakshi design. So kundan చూడండి పైన కూడా వచ్చింది కాబట్టి మనకి ఇది కొంచెం హెవీ వెయిటెడ్గా కనిపిస్తుంది. ఓకే, సో ఓవరాల్ డిజైనింగ్ అయితే ఇది కూడా చాలా బాగుంది. దీని గురించి కొంచెం చెప్పండి మ్యామ్.
సో బొట్టు డిజైన్ కావాలి మనకి, హెవీ సెట్ కావాలి, ఎప్పుడు అవుట్డేటెడ్ కాదు. సి పీకాక్, లక్ష్మీదేవి ఎప్పుడు అవుట్డేటెడ్ కావాలి డిజైన్స్. అండ్ మ్యా కుదురుగా కూడా ఎంత మంచి కుదిరింది చూడండి. అంటే ఇప్పుడు ఇందాక హెవీ సెట్ చూపించాం కదా, ఇది కూడా ఒకటి వన్ ఆఫ్ the kind పెద్ద సెట్.
షేప్ కూడా బాగా వచ్చింది.
అంటే పెట్టుకున్నప్పుడు ఒకటే ఏమంటారు, నువ్వు షో స్టాపర్ అయిపోతావు. అంటే ఏ ఫంక్షన్లో అయినా కానీ గుర్తు పెట్టుకుంటారు, ఈ సెట్ చాలా బాగుంది అని అంటారు.
<laughs>
మీరు ఫంక్షన్ మీదే అనుకోండి, ఇలాంటి సెట్స్ వేసుకున్నారనుకో you will be the highlight.
ఎస్ Yeah ఇంకోటి ఏంటంటే కొన్నిసార్లు మనకి వెయిట్ హెవీ ఉంటుంది, లుక్ అంత ఉన్నట్టు అనిపించదు. ఇదైతే వెయిట్కి తగినట్టు బాగా అందంగా కనిపిస్తుంది, ఎలివేట్ అయ్యి.
చాలా అవునండి. ఇప్పుడు ఇట్లా పీసులు తీసుకున్నాం అనుకో, ఫ్యూచర్లో gold seven lakhs eight lakhs అయిపోతుంది కదా, అప్పుడు you will be happy.
Yes, ఆ రోజు
Ten grams seventy thousand అవుతుందండి ఫ్యూచర్ ఫైవ్ ఇయర్స్లో.
ఓహో ఎంత ma'am?
So
Ten grams
seventy thousand one gram.
ఓహో One gram seventy thousand.
ఇప్పుడు ఎంత ఉంది? పదహైదు వేలు అయింది.
అవును,
నెక్స్ట్ ఫ్యూచర్ two thousand thirty two thousand thirty two thousand thirty five మహిళలు మీరే కోటీశ్వరులు.
కోటేశ్వరులమా, మిలీనియర్స్.
రియల్ ఎస్టేట్ ఉండేవాళ్ళు కాదు, బంగారు ఉండేటోళ్ళే కుబేర్లు అంటున్నారు.
<chuckles> ఆల్రెడీ అలాంటి సిచ్యువేషన్ ఒకసారి ఒక ట్రయల్ ఇచ్చింది.
సో ఇప్పుడు చాలా మీమ్స్ కూడా వచ్చాయి కదండి.
ఏమని?
టూ థౌజండ్ నైంటీస్లో ఉండే వాళ్ళగా మారుతి కార్ కొన్నారు, టూ థౌజండ్స్లో ఉండే వాళ్ళు బెంజ్ కొన్నారు, ఇప్పుడు ఫ్లైట్ కొనవచ్చు, ప్రైవేట్ జెట్ కొనవచ్చు వన్ కేజీ బంగారంతో.
<chuckles>
సో నెక్స్ట్ ఇంకా <laughs> స్పేస్లో మనం ఇల్లు కూడా కొనవచ్చు మన దగ్గర వన్ కేజీ బంగారం ఉందంటే.
అవును, ఎస్,
సో మెటల్స్కి ఎప్పుడు వాల్యూ చాలా పెరుగుతుంది. మెటల్స్ is ఏమంటారు బిగ్గెస్ట్ కరెన్సీ అనుకోవచ్చు.
అవును,
అండ్ గోల్డ్ ఫస్ట్ టాప్లో ఉంటుంది, తర్వాత సిల్వరు, కాపర్ ఇవన్నీ వస్తాయి ఇవి.
ఆబ్వియస్లీ.
So that is the real money అండి. గోల్డ్ అండ్ సిల్వర్ అనేది రియల్ మనీ.
గాడ్స్ మనీ అంటారు.
ఎస్.
ఉమ్.
<chuckles> సో ఓకే.
భూమి నుంచి పుడుతుంది కాబట్టి సో ఇది గాడ్స్ మనీ అంటారు.
ఓకే. అసలు ఎంతైనా ఉండనియండి. ఒక గ్రాము దొరికినా తీసుకోండి. లేడీస్‌కైతే అసలు మన ఇండియన్ ఆహ్, సేవింగ్స్ అన్నీ గోల్డ్‌లోనే ఉంటాయి కదా లేడీస్‌కి.
అవును, గోల్డ్లోనే. అండ్ ఇప్పుడు అన్ని కంట్రీస్లో చూసుకుంటే ఇప్పుడు చైనా ఇప్పుడు కొంటున్నారు, వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది.
హ్మ్.
చైనా అంటే చైనా మొత్తం కొంటుంది.
అవును.
అంటే వర్క్ చేసే వాళ్ళు కొంటున్నారు, కంపెనీస్ కొంటున్నారు. మనము ఎ- ఎప్పటి నుంచో ఎ- ఎన్నో ఇయర్స్ నుంచి మనకి ఇంట్లో ఏదైనా శుభకార్యం అయింది అంటే కంపల్సరీ గోల్డ్ కొన్
కొనేలాగా ఒక ఆచారం పెట్టారండి మనకి. ఒక ఆహ్, కదా అసలు. సో ఇంకొక హ్మ్.
సో గోల్డ్ అనేది మనకి బిగ్గెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇండియాకి. ఇప్పుడు చూసుకున్నా కూడా మన రూపీ వాల్యూ డౌన్ కావట్లేదు అంటే అదే ముఖ్యం, అదే.
అంటే ఏదో అవుతుంది కానీ కొంచెం కొంచెం అలా అవుతుందంటే మన దగ్గర ఉన్న బంగారం నిల్వల వల్ల. <chuckles> నిజమండి.
<laughs> Rupee is very strong compare to the other currencies ఇప్పుడు, because of the our backup.
అది gold. Yeah! So new bangles కూడా వచ్చాయండి. సో కుందన్‌లోని ఇప్పుడు కుందన్ నగలన్నీ చూసాం కదా! ఒకసారి బ్యాంగిల్స్ కూడా ఒక లుక్ వేయండి. ఆహ్, ఇలాగ విత్ స్క్రూతో వచ్చేసాయి. చాలా ఇక్కడ చూసిన ఎనీ హారం ఆర్ నెక్లెస్‌కి మ్యాచ్ అయ్యేలాగా ఉన్నాయి కదా! కుందన్ అండ్ ఇలాగా మనకు ఒక పికాక్ డిజైన్, సన్నటి పర్ల్స్ ఇచ్చారండి రెండు వైపులా. సో ఏ సైజ్ వాళ్ళైనా తీసుకునేలాగా ఫిట్టింగ్ ఉంది. ఇది కూడా అరౌండ్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అలా వస్తాయండి. చాలా బాగుంది డిజైన్ మాత్రం, రియల్లీ సూపర్ ఉంది. ఆల్రెడీ మీ దగ్గర కుందన్ హారాలు, నెక్లెస్లు ఉంటే మ్యాచింగ్ కోసం తీసుకోవచ్చండి. చాలా గ్రాండ్గా ఉంది, లుక్ కూడా రాయల్గా ఉంది. సో బొట్టులో మీరు రౌండ్ షేప్లో కామన్గా సర్కిల్ షేప్లో చూసింటారు కదా, ఇలాగ డైమండ్ షేప్ లాగా ఇచ్చారు. ఆ, చాలా యూనిక్ ఉంది రాధా మ్యామ్. ఇవన్నీ లేటెస్ట్ అరైవల్స్ అండి మనకి కుందన్ జ్యువెలరీలో. సో ఇది కొంచెం వెయిట్ ఎలాంటి?
మనం ఎప్పుడు మనం ఎప్పుడు ట్రెండ్కు ముందే ఉంటాము.
ఎస్.
ఆర్ఆర్ జ్యువెలర్స్ని చూపి చూసి చాలా మంది ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళు చేసుకున్న రోజులు ఉన్నాయి.
అవును.
మనం కంటీస్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ చూపించినప్పుడు ఆ కంటీస్ ఎవరి దగ్గర లేవు.
అవును.
ఆల్మోస్ట్ ఒక ఎపిసోడ్ మొత్తం థర్టీ థర్టీ ఫైవ్ కంటీస్ చూపించాం మనం.
అవును.
సో ఇప్పుడు బొట్టుల్లో కూడా మన దగ్గర ఉండే వెరైటీస్ చాలా తక్కువ ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
సో ఈ స్టైల్ ఆఫ్ వెరైటీస్ అన్ని దగ్గరలో దొరకవు.
కదా మ్యామ్, ఇది వెయిట్ చెప్తే స్పాట్ సేల్ అయిపోయిద్ది.
ఆ,
ఓన్లీ సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ అండి. Sixty four point nine eight eight అంటే ఏడు తులాల్లోనే మనకు ఒక మిడ్ లెంత్ హారం అండి.
ఎంత హారం వచ్చేస్తుంది.
అది కూడా బొట్టులో లేటెస్ట్గా ట్రెండీగా ఉండేది. చాలా స్టైలిష్గా ఉందండి. అంటే రౌండ్ షేప్లో మీరు ఇప్పుడు దాకా చూసుంటారు. ఇది వచ్చేసి మనకి ఇలా డైమండ్ స్టైల్ షేప్లో బాగుందండి, లైట్ వెయిట్గా.
సో థర్టీ ఫస్ట్ ఫిబ్రవరి జరుగుతుంది ఇప్పుడు shoot. Thirty first January two thousand twenty six జరుగుతుంది షూట్.
yeah yeah
సో ఈ కమింగ్ త్రీ డేస్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ నుంచి first, second, third, fourth, fifth ఈ ఫైవ్ డేస్ వచ్చిన వాళ్ళకి మేకింగ్ ఛార్జెస్ జీరో.
Sure?
Sure.
Okay.
ఆ!
సో ఇంకేముంటాయి అడిషనల్ చార్జెస్ అంటే?
ఇంకా అదే అది మన కస్టమర్స్ కోసం మనము అంటే ఇప్పుడు <chuckles> చెప్పండి.
ఓకే. విన్నారా అండి? హైలైట్స్‌లో పెట్టానా ఈ మాటను నేను? అన్ని నగల మీదనా?
<chuckles>
ఓన్లీ దీని మీదనా ma'am?
Heavy నగల మీద making charges zero.
Heavy. Okay. Heavy bridal jewellery పైన.
ఆ!
నోట్ this point అధ్యక్ష.
ఆ! Only Wastage మీద వస్తుంది.
Okay. Okay.
కు ఆహ్, స్టోన్స్ చార్జెస్, బీడ్స్ చార్జెస్ కామన్‌గా ఉంటాయి.
Okay.
Making charges అనేది మనం జీరో చేసేస్తాం.
Okay ma'am. Making charges లేదు. అప్ టు ఫెబ్ ఫిఫ్త్ వరకు అండి. సో చాలా క్యూట్‌గా ఉంది డిజైన్ అయితే. Don't miss it. And what about this design ma'am?
This is also beautiful choker, very light weight, only forty one grams.
Okay.
And ఇవి పెళ్లి కూతుర్లకు చోకర్స్ పెట్టి కింద పెద్ద సెట్స్ వేస్తాం కదా మనం అట్లా ఆ!
అవును. రిసెప్షన్స్‌కి, సంగీత్స్‌కి
ఇట్లా చాలా అంటే యూనిక్‌గా ఉంటది.
యాహ్!
అండ్ ఇవన్నీ కొత్త కలెక్షన్స్ ఎప్పటికప్పుడు యాడ్ అయితూనే ఉంటాయి.
యాహ్!
హ్మ్.
ప్రతిసారి కొన్ని కొన్ని నగలు మిస్ అయిపోతూ కూడా ఉంటాయండి. ఇది చూడండి, లాస్ట్ టైం కూడా ఇలాంటి నగ కొంచెం సిమిలర్‌గా ఉండేది మనం చూసాము. అందులో ఇంత కుందన్స్ లేవు. ట్రిపుల్ పెండెంట్‌లో. ఇంకా రాధా మేడం దీన్ని five in one ten in one చేసిస్తారు మీకు.
అవునండి. ఆల్రెడీ ఎయిటీన్ వన్ ఇది.
ఇది ఎయిటీన్ వన్నా?
అవునండి.
How?
So కంటి సపరేట్‌గా వేసుకోవచ్చు. ఆ మూడు పెండెంట్స్ సపరేట్ చేయొచ్చు.
ఓకే.
సో ఆహ్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్‌లో వేసేసుకోవచ్చు.
పీసెస్ లాగా చేసుకొని హెయిర్ యాక్సెసరీస్‌గా వాడుకోవచ్చు.
ఆ!
సైడ్ ఇది బ్రోచ్ లాగా పెట్టుకోవచ్చు.
ఆ! మన యూట్యూబ్ షార్ట్స్‌లో మనం దీని గురించి సపరేట్ ఒకటి చేద్దాం.
హ్మ్. చేద్దాం.
So seven in one, eight in one అంటున్నాం కదా!
హ్మ్.
దాన్ని పెట్టి చూపిస్తే ఆహ్, దాంట్లో డీటెయిల్‌గా చూసుకోవచ్చు వాళ్ళు.
ఇదేంటి మ్యామ్, ఇది కూడా కుందనేనా?
ఆ! కుందనే అండి.
ఓకే.
ఇవన్నీ కుందన్ కలెక్షన్.
ఇది కూడా భలే యూనిక్‌గా ఉందండి. త్రీ ఇన్ వన్ లాగా సెట్.
ఆ!
ఇది గ్రామ్స్ వైస్ చూస్తే గనక మీకు sixty six point six seven grams అలా ఉంది. చాలా యూనిక్ ఉందండి డిఫరెంట్‌గా. ఎయిటీన్ వన్ నగ. ఇంకా యాజ్ పర్ your creativity ఇంకా ఎక్కువ కూడా పెంచుకోవచ్చండి. హెయిర్ యాక్సెసరీస్‌గా బీడ్స్‌కి వేసుకోవచ్చు. కంటి లాగా, బ్రోచ్ లాగా, శారీ పిన్ లాగా, జడబిళ్ళ లాగా. సో షార్ట్‌లో చూపిస్తాము. అవన్నీ కూడా stay tune to R R videos. Next ఈ design ma'am, jalebi cum heavy kundan.
Kundan with బొట్టు, జిలేబీ అండ్ మధ్యలో రాధాకృష్ణ పెండెంట్ అన్నీ.
రాధాకృష్ణ. హుహు.
ఆ! ఇది ఇది కూడా three in one to five in one చేయొచ్చు.
ఓకే. జిలేబీ.
పెండెంట్ సపరేట్ చేయొచ్చు.
హ్మ్.
ఓన్లీ జిలేబీ నెక్లెస్ వరకు వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపి కూడా వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఇక్కడ మనకి స్టిఫ్‌గానే బాగా స్క్రూ ఇచ్చారండి.
అవునండి.
ఈజీగానే అంటే హ్మ్.
ఆ! డిటాచ్ చేసి అటాచ్ చేసుకోవచ్చు.
వావ్! ఇది కూడా ఒక చోకర్ లాగా, నెక్లెస్ లాగా అలా వాడుకోవచ్చు. చాలా హెవీ పీస్ అండి. సో ఇది గ్రామ్స్ వైజ్ మీకు వన్ ఫోర్టీన్ గ్రామ్స్ ఉంది. One fourteen Grams.
yes. Yes.
చాలా హెవియర్ పీస్ అండి. ఓకే. అండ్ ఇంకొంచెం సింపుల్‌గా లుక్ తోటి అంత గ్రా అంత పెద్ద పెద్దగా వద్దు అనే ఏజ్ గ్రూప్స్‌కి ఇది మనకి forty eight point one six grams అలా పడుతుంది. Around forty eight eight and half గ్రామ్స్‌లో వచ్చేస్తుందండి. సో ఫినిషింగ్ చూసారా మీరు? క్లోజ్‌గా ఫినిషింగ్ చూస్తే ఇలాంటి వాటికి మీకు ప్రీమియం షోరూమ్స్‌లో దొరుకుతాయి ఇవి. అక్కడైతే మటుకు లైక్ విఏ చార్జెస్ చాలా ఎక్కువ ఉంటాయండి.
థర్టీ ఫైవ్ పర్సెంట్ అన్న ఈజీగా ఉంటాయి. Twenty five
yeah!
అంటే బిగ్ బ్రాండ్స్లో ఉంటుంది ఇంత నీట్ ఫినిషింగ్, ఇంత హెవీ డిజైనర్ నగలు.
థర్టీ ఫైవ్
సో మీకు నిజంగా ఆర్ఆర్ జ్యువెలర్స్లో హెవీ డిజైనర్ పీసెస్, ప్రీమియం షోరూమ్స్లో ఉండే డిజైన్స్ని ఇలా కొంచెం మంచి మన అఫోర్డబుల్గా ఉండే వే ఛార్జెస్తో తీసుకోవాలి అనుకుంటే ఒక్కసారి మీరు విజిట్ అవ్వండి. ఎలాగో నచ్చితేనే తీసుకుంటారు కాబట్టి I think you will like it. So ఇదొక డిజైన్, ఇది
గొట్టపూసలు చూడండి ఎంత అందంగా ఉందో.
కుందన్ విత్ గుత్తపూసలు.
సో అన్నీ వెడ్డింగ్ సీజన్ కావాల్సినవి అయితే అన్నీ రెడీ ఉన్నాయి.
ఓకే.
సో ఎవరైనా వస్తే సెలెక్షన్ కాకుండా అయితే వెళ్ళరు, అన్నీ ఉన్నాయి. జిలేబీస్ కలెక్షన్ ఉంది, నవరత్నాల్లో ఉన్నాయి, అండ్ కుందన్ నెక్లెస్లు ఉన్నాయి మనకి.
రాధా మ్యామ్, ఈ వీడియో రిలీజ్ అయ్యేది సెకండ్.
అవును,
సో సెకండ్, థర్డ్, ఫిఫ్త్ మూడు రోజులా లేకపోతే సెవెంత్ వరకు ఇస్తారా?
<laughs> Five days
ఫైవ్ డేస్ అన్నారు కదా మీరు. okay, so seventh వరకు, ఫెబ్ Seventh వరకు no making charges.
seven. Okay okay.
Okay, done. So ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది మ్యామ్? ఇది వచ్చేసి అరౌండ్ మనకి ట్వంటీ సిక్స్టీ సెవెన్ గ్రామ్స్లోనే వచ్చింది. మిడిహారం లాగా, లాంగ్ హారం లాగా, యాజ్ పర్ our requirement. ఇది కూడా మల్టిపుల్ టైప్స్లో వాడుకోవచ్చండి. చాలా బాగుంది ఫినిషింగ్ చూడండి, చాలా నీట్గా ఉంది. అండ్ ఇది ఒకటి చిన్న నెక్లెస్, దీనికి మ్యాచింగ్గా కానీ దీన్ని సింగిల్గా తీసుకోవాలనుకున్నా కూడా ఇది కొంచెం ట్వంటీ సిక్స్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో అలా పడుతుందండి. So R R jewellers most selling piece, one of the best piece అండి ఇది కూడా మ్యాంగోలో.
చాలా హారాలు సేల్ అయినాయి మనకి.
అవును, ఇది మ్యామ్ నేను వచ్చిన నే ఐదారేళ్ల నుంచి మన దగ్గర ఇలాంటిది ఎప్పుడూ ఒకటి ఉంటుంది కదా.
మ్యాంగో డబల్ సైడ్ వచ్చింది, సింగిల్ ఉన్నాయి. మన దగ్గర కలెక్షన్ కూడా చాలా ఉన్నాయి. స్మాల్ సైజ్ ఉన్నాయి, టూ ఇన్ వన్ ఉంది.
ఓకే,
సో మ్యాంగోస్ ఎప్పటికీ ఎవర్ ట్రెండింగ్ అండి.
అవును. అదట్టు కుందన్లో ఇంత హెవీగా గ్రాండియర్ పీస్ అబ్బా, అంటే బడ్జెట్ ఉండాలి. ఎన్ని గ్రామ్స్ అంటే one eighty six grams, <laughs> one eighty six grams. So February seventh, యా సెవెంత్ లోపల వచ్చిన వాళ్ళకి మేకింగ్ ఛార్జెస్ లేకుండా తీసుకునే అవకాశం ఉంటుంది.
అవునండి.
గోల్డ్ రేట్ కూడా కొంచెం డ్రాప్ అయ్యేసి ఉంది ప్రజెంట్ అయితే ఈరోజు మేము షూట్ చేసేటప్పుడు. డెఫినెట్గా బెస్ట్ టైం అండి. And what about this ma'am? Ma'am ఇది ఒకసారి చెప్పండి దీని రాయల్టీ గురించి. లైక్
సో మ్యాంగోస్ మన చోళా టైం నుంచి, చోళ రాజుల టైం నుంచి, కృష్ణదేవరాయల టైం నుంచి ఈ హారాలు బాగా ట్రెండింగ్. మన వెంకటేశ్వర స్వామి నగల్లో కూడా ఉన్నాయి, లక్ష్మీదేవికి మ్యాంగో హారాలు.
మ్యాంగో హారమా? ఓ,
సో ఆ అప్పుడు అంటే జనరల్గా అయితే ఇప్పుడంటే ఇన్స్టాగ్రామ్, గూగుల్ అన్నీ ఉన్నాయి కాబట్టి డిజైన్స్ తెలుసు. అప్పట్లో స్వామివారికి చేసిన డిజైన్లని చాలా మంది జ్యువెలర్స్ ఇన్స్పిరేషన్ తీసుకొని మళ్ళీ అవి వందల్లో వేలల్లో తయారయ్యాయి.
అంటే దర్శనానికి వెళ్ళినప్పుడు చూసి అది ఇన్స్పైర్డ్గా.
లేదు, అవి క్యాలెండర్స్ వస్తుంటాయి, స్వామివారికి తీసిన ఫోటోలు క్యాలెండర్స్ వచ్చేవి. ఇలా కొంతమంది జ్యువెలర్స్ చూసి కూడా చేసేవాళ్ళు, అంటే ఐడియా ఉంటుంది కదా ఆల్రెడీ డిజైనింగ్.
అవును అవును.
సో మ్యాంగో ఇలా కుందను చాలా అంటే చాలా ట్రెండింగ్. మీరు రాజా రవివర్మ పెయింటింగ్స్లో కూడా చూస్తే చాలా అంటే ఫేమస్ మ్యాంగో హారం అనేది చాలా ఫేమస్.
ఎస్,
అండ్ తమిళ కింగుల్లో ఫోటోలలో కూడా చాలా జ్యువెలరీలో ఉంటుంది మనకి.
ఓకే. సో ఇలా సెట్గా చూడండి ఎంత క్యూట్గా ఉందో. పైన చోకర్, మిడ్ హారం అండ్ ఒక లాంగ్ హారం లాగా. ఇది ఏదో మనకి ఒక జాలీ సెట్ లాగా ఉందండి. కుందన్లో ఇలాంటి డిజైన్స్ కూడా మనకి అన్ని దగ్గర దొరకవు. ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో చూసారండి. ఇంత పెద్ద హున్- కుందన్ హెవీ వెయిట్తో కూడా చాలా బాగుంది. ఇది గోల్డ్ వెయిట్ వచ్చేసరికి ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్ అలా పడుతుందండి. అండ్ ఇది వచ్చేసి ఒక చోకర్, సింపుల్గా గ్రాండ్గా బాగుంటుంది. అంటే పైన ఇది ఒకటి పెట్టుకొని లైక్ మనం గోల్డ్ హారం మన దగ్గర ఉన్నదాన్ని మ్యాచప్ చేసుకున్న చాలా బాగుంటుందండి. పర్ల్స్ తోటి పేరప్ అయింది. మ్యామ్, ఇది వెయిట్ ఎంత ఉంటుంది?
This is
shape అది కూడా చాలా బాగుందండి. ఇది ఎగ్జాక్ట్గా match Twenty eight grams.
this is around twenty eight.
ఒకవేళ కుందన్ నగ తీసుకోవాలి అని ఇంతంత పెద్దగా వద్దు అనుకునే వాళ్ళకి ఇలా సింపుల్గా కూడా చాలా బాగుంది. అండ్ వన్ మోర్ సెట్ అండి. అంటే గోల్డ్ కూడా ఎక్కువగా ఉంది అండ్ కుందన్ కూడా మనకి ఇలాగా. ఓకే, మ్యాంగోలో ఇది షార్ట్ అండి. సో ఇది టూ ఇన్ వన్. ఇది హారం చూసాను కదా, ఇది ఒకటి షార్ట్. ఇది కూడా అండి సింపుల్గా ఒకటి పెట్టుకున్న ఇప్పుడు నేను కట్టుకున్న లాంటి చీరల మీద కూడా చాలా బాగుంటుంది గ్రాండ్గా. అండ్ దీన్ని రివర్సబుల్ చేసి చూద్దాము ఇటువైపున. Wow, white and green colour combination. So మన గోల్డ్లో వాడే త్రీ కలర్స్ కూడా కవర్ అయిపోయాయండి. ఇక్కడ ఇటువైపున white and green colour and ఇంకొక వైపునేమో మనకి రెడ్ కలర్. చాలా బాగుందండి ఈ సెట్ కూడా. గ్రామ్స్ వైజ్ ఇవన్నీ ఇది వన్ నాట్ ఫోర్ గ్రామ్స్ ఉంది. అందుకే ఇందాక అన్నాను కదా నేను టూ ఇన్ వన్లో కూడా ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చింది, అఫోర్డబుల్గా వచ్చింది వెయిట్ అని. ఇందుకు కుందన్లో జనరల్గా బాగా వెయిట్ ఉంటాయండి, చాలా వెయిట్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎప్పుడైనా లైట్ వెయిట్గా దొరికినప్పుడు హ్యాపీగా తీసేసుకోండి. ప్రజెంట్ అయితే చాలా సెట్స్ లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి మీకు ఇక్కడ. లైట్ వెయిట్ అండి మరి ట్వంటీ థర్టీ గ్రామ్స్ కాదు కానీ ఇలాగా. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the bridal హారమేనండి. ఎక్కువ గోల్డ్ వచ్చేసి మనకి కుందన్ కూడా ఉంది. ఇది కూడా కొంచెం లైట్ వెయిట్గానే ఉంటుంది. నగ అరౌండ్ సెవెంటీ ఎయిటీ గ్రామ్స్లోనే వచ్చింది అనుకుంటాను. దీని మీద అయితే లేదు. ఒకసారి మీరు వాట్సాప్ చేస్తే కూడా క్లియర్ వెయిట్ అనేది చెప్తారు. సో ఇలా లక్ష్మీ అమ్మవారు ఇలా మొత్తం కూడా ఈ కుందన్ పీసెస్ వచ్చేసాయి. ఇదంతా చాంద్బాలి, దానికి కూడా కుందన్స్ అండి ఇలాగా. దాదా మ్యామ్, ఇది అరౌండ్ ఎంత వెయిట్లో ఉండొచ్చు ఈ హారం?
ఇది around ninety five grams.
Ninety ఫైవా? Okay, వా, చాలా బాగుందండి ఇది కూడా. సో ఇంక ఇది కాకుండా మీకు ఒకవేళ అటు వెనక చూడండి, అబ్బాయిలు పెళ్లి కొడుకులకి కావాల్సిన నగలు, పాంచ్ లడాస్, సాత్ లడాస్.
అవునండి, షర్వాణి.
Okay
ఇది కూడా ఒకటి with kundan mango.
okay so peacock, mango and kundan three కాంబోలో వచ్చేసింది. ఓకే, అరౌండ్ ఎన్ని గ్రామ్స్ ఉంటుంది మ్యామ్?
ఇది ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్.
సో చాలా కలర్ఫుల్గా ఉందండి బీడ్స్, వైట్ అండ్ గ్రీన్స్ కూడా వచ్చింది. ఓకే, ఇంకా యాజ్ యూజువల్ మీకు లైట్ వెయిట్లో కలెక్షన్స్, కొంచెమంది గిఫ్టింగ్ కోసము వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, ఇలాంటి చిన్న ఈ చిన్న లైట్ వెయిట్లో కూడా మీకు మంచి డిజైనర్ లుక్ ఉండే వెరైటీస్ ఉంటాయండి. ఈ సైడ్ బ్రోచ్ వచ్చేసి మీకు ఇది five point two eight pendant, ఎంత డిజైనర్ లుక్ ఉందో చూసారా. సో ఇవన్నీ ఎయిట్ లైక్ ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్లో వస్తాయి. ఇలాగా two grams, three grams, two and half గ్రామ్స్లో ఉండే ఈ లైట్ వెయిట్ చోకర్ కమ్ కంటి స్టైల్ నగలు కూడా ఎవ్రీ వీక్ చాలా హ్యూజ్ కలెక్షన్స్ వస్తున్నాయి. వీటికైతే చాలా సేల్ ఉంది. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకుంటున్నారు. ఆ రోజున గోల్డ్ రేట్ని బట్టి మీరు పర్టికులర్ ఏదైనా పర్టికులర్ షేప్ నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసుకొని ఆ టిక్ మార్క్ మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఇచ్చేసేయండి. సో మీకు వెయిట్ అది చెప్పేస్తారు. ఇది కూడా అండి, ఇది ఓన్లీ మనకి ఈ పెండెంట్ చాలా లైట్ వెయిట్లో వస్తుంది. టూ పాయింట్ సిక్స్ గ్రామ్స్. ఎంత క్యూట్గా ఉంది చూడండి డిజైన్. డిజైన్ మీరు క్లోజర్గా చూడండి. సో టూ త్రీ గ్రామ్స్లో కూడా మంచి డిజైనర్ పీసెస్ కావాలి అంటే డెఫినెట్గా you have to visit R R Jewellers అండి. ఇవి కూడా ఇవన్నీ one and half grams, two grams. ఇది two point zero three zero ఉంది. ఇదైతే కనుక వన్ పాయింట్ త్రీ గ్రామ్సేనండి ఇది. ఇది ఇంకా వేరే కలర్స్లో వస్తాయి కదా, ఓన్లీ పింకా?
ఇప్పుడైతే పింక్ ఉంది, మీకు కావాలంటే వేరే కలర్స్ వేసాను. ఇప్పుడు ఇది ఇట్లా పెండెంట్స్ ఏమైనా మార్చమన్నా కూడా మారుస్తాం మనం.
ఓకే. అండ్
ఇది మెటల్ చైన్ జస్ట్ కంటి.
ఓకే, ఈ పెండెంట్స్ మాత్రమే గోల్డ్.
ఉమ్. ఆ, ఇవన్నీ అయితే గోల్డ్, మొత్తం గోల్డ్.
యా, ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్ కదా మ్యామ్?
ఈ త్రీ పీసెస్ మాత్రం ఓన్లీ పెండెంట్సే గోల్డ్ పీసెస్, మిగతాదంతా కంటి.
ఓకే
ఇవి రెడ్, ఇవి ఇట్లా ప్లగ్ ఇట్లా ప్లగ్ ఇన్ చేసుకోవచ్చు.
ఓకే
ఇవి అంత టెక్నిక్ ఉంటుంది.
ఓకే. అంటే గోల్డ్ మీరు రేట్ దీనికి మాత్రమే పే చేస్తే మీకు మొత్తం ఓవరాల్ లుక్ వచ్చేస్తుంది. ఇది చూసారండి ఎంత క్యూట్గా డిజైనర్ పెండెంటో. ఇది మనకి seven point two six grams అలా పడుతుంది. అండ్ ఇది ఈ కంటి ఏదైతే ఉందో త్రీ పాయింట్ ఫోర్ గ్రామ్స్ అలా పడుతుందండి. ఓకే, ఈ కంటీస్ మీకు ఇవి కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇందులోనే మనకి ఇలా బ్లాక్ అండ్ వైట్ క్రిస్టల్స్. ఇవేంటి ma'am?
Blue colour,
Blue colour and ఇది కూడా green and black colour combination.
black వస్తుంది. ఆ, ఇవన్నీ త్రీ గ్రామ్స్ కంటీస్.
సో ఓకే,
కంటీస్ three grams, pendants separate. మన దగ్గర ఉండే పెండెంట్ కూడా మనం పేర్ చేసుకోవచ్చు.
ఇది చూడండి. ఓకే
అండ్ ఇది బ్లాక్ అండ్ గ్రీన్లో ఉంది, ఇది ఓన్లీ బ్లాక్లో ఉంది. So this is only gold. So
okay, so ఇవి కూడా అండి మనం లాస్ట్ వే ఒక ట్వంటీ డేస్ బ్యాక్ పెట్టాము, చాలా సోల్డ్ అవుట్. ఇంకా మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. వీటిల్లో కలర్స్ కొత్తగా వచ్చాయండి ఈ కలర్స్ అన్నీ కూడా. ఓకే, ఇలాంటి డిజైన్ మీరు ఇందాక ఇలాగా జిలేబీతో చూసారు కదా, అలా జిలేబీ వద్దు అనుకునే వాళ్ళకి ఈ షేప్ కూడా చాలా బాగుంది చూడండి. చాలా నిండుగా ఉంది నగ. మ్యాంగో వచ్చింది మనకి, ఇలాగా బొట్టు ఉంది, చాంద్బాలి ఉంది, లక్ష్మీ అమ్మవారి పెండెంట్. ఇది కూడా చాలా బాగుందండి, మంచి designer piece. Sixty six grams ప్లస్లో ఉంది ఇది మీకు sixty six point five grams అలా పడుతుంది. మంచిగా కుందన్ డిజైన్, కలర్స్ కూడా మనకి white, green, pink three colours కూడా కనిపిస్తున్నాయి. సో ఇవే కాదండి, ఇంకా డైమండ్ నగలు what not కొత్త కొత్తగా ఏం యాడ్ చేస్తాం కదా మ్యామ్?
ఇప్పుడు మనకి కలెక్షన్ అయితే ఎప్పుడు యాడ్ ఆన్ అవుతూనే ఉంటుంది. లైట్ వెయిట్ కలెక్షన్స్, కుందన్ కలెక్షన్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి.
అవును.
ఉమ్.
So as usual redesigning concept జరుగుతూనే ఉంటాయండి. Stay tuned to R R Jewellers. Thank you for watching.